అక్క?
చాలా బాగుంది.
ఓకే అక్క. మాది శ్రీకాకుళమే అక్క.
ఓహ్! ఎక్కడ శ్రీకాకుళం?
శ్రీకాకుళం మాది. సోంపేట అక్క. మీకు ఐడియా ఉందా?
ఆ! ఐడియా ఉంది. మాది రాజాం, పాలకొండ అటువైపు.
ఓహ్! రాజాం పాలకొండ. ఓహ్! తెలుగే ఉంటదయితే. అక్కడి నుంచి ఇక్కడ దాకొచ్చి ఈ లైఫ్ ఎలా ఉందక్క?
చాలా బాగుంది. కష్టపడాలి.
ఆ!
కష్టపడితేనే రాగలము.
హ్మ్.
సో, మూవీ 'ఉక్కు సత్యాగ్రహం' అనేసి సత్యరెడ్డి అనే తీశారు.
హ్మ్.
సో, ఆ మూవీ చూడాలి.
హ్మ్.
ఫస్ట్ నేనే చూస్తాను అనుకున్నాను. మన తెలుగు వాళ్ళం గదా! అదే వైజాగ్ అనేది.
హ్మ్.
కంపల్సరీ రండమ్మా, ఆహ్, ట్వంటీ నైన్త్ రిలీజ్ అవుతది అని చెప్పారు. సో, మూవీ చూడడానికైతే వచ్చేసాను.
ఓకే అక్క. అంటే ఉక్కు సత్యాగ్రహంలో మీదేమైనా పాత్ర ఏమైనా చేస్తున్నారా?
లేదు. లేదు.
ఆ!
ఏం చేయలేదు. బట్ కాకపోతే ఇన్‌స్పైర్‌గా అనిపించింది.
హ్మ్. హ్మ్.
ఒక వ్యక్తి పోరాటం చేస్తున్నారు.
హ్మ్.
రియల్‌గా అతను అతను ఏదైతే చేస్తున్నారో దాన్ని తెరపైకెక్కించి మన యావత్ ప్రపంచం మొత్తము చూపించాలి అనే ఉద్దేశంతో ఆహ్, సత్యరెడ్డి అన్నయ్య చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
దాంట్లో కొంచెమైనా నేను ప్రమోట్ చేయాలి ఆ మూవీని. ఫస్ట్ నేను చూడాలి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మూవీ చూస్తున్నంత సేపు గూస్ బంప్స్ వచ్చేసాయి.
ఆహా!
చాలా ఉత్తేజపరంగా ఉంది. నా వంతుగా నేను కూడా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అవ్వకూడదని కోరుకుంటున్నాను.
<chuckles>
నేను కూడా ఒకవేళ ఫ్యూచర్‌లో ఆహ్, పిలిస్తే ఏ పోరాటానికైనా చి సిద్ధంగా ఉన్నాను.
అబ్బా!
వెళ్తాను.
ఎలా అక్క తెలుసుకున్నారు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ మూవీ ఇలా తీస్తున్నారు? అతనితో మీకేమైనా పరిచయాలు ఏమైనా?
ఆ! యాహ్! అంటే శ్రీకోటి మ్యూజిక్ డైరెక్టర్ ఉన్నారు. ఈ మూవీకి కొంచెము మ్యూజిక్ డైరెక్షన్ చేశారు.
హ్మ్.
ఆ అన్నయ్య చెప్పారు, ఇలా మూవీ ఉందమ్మా, అన్ని మూవీస్ ప్రమోట్ చేస్తారు కదా మీరు, ఆహ్, ఇది కూడా అలా చేయగలరా అని అన్నారు.
హ్మ్.
సో స్టోరీ చెప్పారు. ఆహ్, గద్దర తాతయ్య, గద్దరనే అంటారు అందరూ, గద్దర్ తాతయ్య.
అవును. గద్దరన్న. <chuckles> ఆ!
సో అంత పెద్ద ఆయన మూవీలో యాక్ట్ చేశారు. మన వైజాగ్ వచ్చి అతని చివరి సినిమా ఇది. చివరి సినిమా ఎలాగైనా ఆహ్, మన అంద ప్రేక్షకులకి అందరికీ చూపించాలి. తెలుస్తుంది అందరికీ కూడా. మన వైజాగ్లో ఒక స్టీల్ ఫ్యాన్ స్టీల్ ప్లాంట్ ఒక కర్మాగారం అనేది ప్రైవేటీకరణ జరిగితే ఎంత నష్టం ఉందో అందరూ తెలుసుకోవాలి. ఇప్పుడు తాతయ్యలకి మన అమ్మలకి లైఫ్ అయిపోయింది. కానీ భావితరాలకి మనం తెలియజేసేది ఏంటంటే, మనకి పిల్లలు పుడతారు, ఆ పిల్లలకి పిల్లలు, వాళ్ళు ఎక్కడికి వెళ్ళి బతుకుతారు. అదే ఉక్కు కర్మాగారం అనేది మన వైజాగ్లో ఉంటే మన అందరికీ లైఫ్ని ఇవ్వచ్చు. ఇప్పుడు చాలామంది ఆ ఫ్యాక్టరీలో చాలామంది ఫ్యామిలీస్ బతుకుతున్నారు ఆధారపడి. దాన్నే ప్రైవేటీకరణం చేస్తే మనకి ఏమీ ఉండదు, అందరినీ కూడా బయటకు తోసేస్తారు.
<chuckles>
సో ఎలాగైనా ఆపాలి. ఆ,